పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రార్థించుదము. మహాప్రేమ గల తండ్రి, పరిశుద్ధ ప్రభా, పరలోక రాజా, ఈ ఉదయకాల సమయమందు ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించుము ప్రభా. ప్రభా, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం అంటూ ఉన్నావు, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడు తెరవబడును ప్రభా. ఈ సమయంలో ప్రభా, నిన్ను అడుగుచుండగా, తట్టుచుండగా, వెదకుచుండగా ప్రభా, నీ దీవెనలు ఆశీర్వాదాలు మాకు హేరాళంగా దయచేయము ప్రభా. మరి ముఖ్యంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని, వారి యొక్క జీవితంలో మీరు ఇచ్చినటువంటి నూతన సంవత్సరాన్ని దీవించి ఆశీర్వదించి, వారు చేయబోయేటువంటి పనుల్లోనూ, ఆలోచించేటువంటి ఆలోచనలోనూ, వేయబోయేటువంటి అడుగుల్లోనూ తోడుగా ఉండి ప్రభా, మరి నీ యొక్క కృపతో వారందరినీ కూడా నీ యొక్క ఆత్మతో నింపి రానున్నటువంటి సంవత్సరాలన్నీ కూడా సంతోషకరంగాను దీవెనకరంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాం ప్రభా. ఎవరైతే ప్రార్థించమని వేడుకుని ఉన్నారో వారి మనవులన్నిటి, వారి విన్నపాలన్నిటి కూడా మీకు మీ పాదముల కింద సమర్పిస్తూ ఉన్నాం ప్రభా. వ్యాధి బాధలతో ఉన్నటువంటి వారును ప్రభా, ఇతర సమస్యలతో ఉన్నటువంటి వారును, అదేవిధంగా ప్రభా దిక్కు తోచక నాకెవరు దిక్కు లేరు అని ఇదిగో తన ప్రాణాన్ని సైతము కూడా ప్రభా బలి తీసుకోవటానికి ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా నీకు సమర్పించి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. నీ వాక్యంలో సెలవిచ్చిన విధముగా ప్రభా, ఎవరైతే నన్ను విశ్వసిస్తూ ఉంటారో వారి యందు నేను ఉంటాను, వారు నా యందు ఉంటారని పలికిన ప్రభా, మా యొక్క జీవితంలో ప్రభా ఎప్పుడూ కూడా నిన్ను విశ్వసించి జీవించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుము ప్రభా. ఇదిగో ప్రభా, నీవిచ్చినటువంటి వాగ్దానం ప్రకారం మా జీవితంలో మేము జీవించినంత కాలము నిన్ను స్మరించుకుంటూ, నిన్ను ఆరాధించుకుంటూ ఘనపరుచుకునే భాగ్యాన్ని ప్రసాదించమని. ఇదిగో ప్రభా, ఈ లోకంలో జీవించినంత కాలము కూడా ఈ లోక వ్యామోహాలకు, ఈ లోక ఆకర్షణలకు, ఈ లోక ఏపరమైనటువంటి శక్తులకు మేము బానిసలు కాక, లొంగిపోక ప్రభా, నీ శక్తితోనూ, నీ కృపతోనూ, నీ ధైర్యముతోనూ మమ్మల్ని ముందుకు నడపమని ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాం. ఇదిగో ప్రభా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని, వారికి మంచి ఆయురారోగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాం. ఇదిగో ప్రభా, వివాహం కోసం ప్రార్థించమని ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించు ప్రభా. ఇదిగో ప్రభా, మరి వివాహం కోసము వెతుకుతూ ఉన్నటువంటి అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, వారికి ఇరువురు ఎక్కడ జతపరుస్తారో కూడా తెలియదు ప్రభా. నీ చిత్తమైతే ప్రభా, వారు అనుకున్నటువంటి విధములో ప్రభా, వారికి వివాహం మంచిగా జరిగేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాం. వ్యాధి బాధలతో ఉన్నటువంటి వారందరూ కూడా నీకు సమర్పిస్తున్నాం ప్రభా.
కిడ్నీ రోగముతో ఉన్నటువంటి వారిని, గుండె రోగముతో ఉన్నటువంటి వారిని, మెదడు రోగముతో ఉన్నటువంటి వారిని, మరి ఇతర సమస్యలతో కూడినటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా నీకు సమర్పిస్తూ ఉన్నాం. అలనాడు ప్రభా, కుష్టి వ్యాధితో బాధపడుతున్నటువంటి వ్యక్తిని ఏ విధంగా అయితే నీ ధైర్యాన్ని ఇచ్చి నీ విశ్వాసమే నిన్ను కాపాడిందని తెలియపరిచిన ప్రభా, నీ యొక్క శక్తి, నీ యొక్క కృప ఆ బిడ్డల మీద ఉంచమని, వారి తిరిగి కోలుకునే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థన చేయుచున్నాం. అలనాడు పేతురు ఏ విధంగా అయితే ఆలయం వెలుపల ఉన్నటువంటి ఒక కుంటివారు, బాధతో ఉన్నటువంటి వాడు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాడు, నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు వారి దగ్గరకు వచ్చి, ఇదిగో నాకు ఇవుటకు, నీకు ఇవుటకు వెండియు బంగారం ఏదీ కూడా లేదు, ఇదిగో యేసు క్రీస్తు నామములో నువ్వు స్వస్థత పొందువుగాక అని చెప్పేసి ప్రభా, నీలో ఉన్నటువంటి ఆ క్రీస్తు ప్రభుని ఆ యొక్క కుంటివారికి దయచేసి ఉన్నావు. తక్షణమే ఆ కుంటివాడు లేచి ఆ ఆలయంలోని ప్రవేశించగా అక్కడ ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యి, ఈ కుంటివాడు ఇన్ని సంవత్సరాలు మరి నడవలేని పరిస్థితిలో ఈ ఆలయ వెలుపల ఉన్నటువంటి వారికి శక్తినిచ్చినటువంటి దేవుడు మహా గొప్పవాడని విశ్వసించున్నారు ప్రభా. కనుక అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు కూడా నీ స్వస్థతను ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. మరి ముఖ్యముగా ప్రార్థించమని వేడినటువంటి ప్రతి ఒక్క బిడ్డలు వారి యొక్క అవసరాలు, ఉద్యోగ రీతి కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, విద్య రీతి కావచ్చు, సంతాన రీతి కావచ్చు, ఇతర ఏ విషయాల్లోని వారన్నిటిని కూడా వారికి సమకూర్చి ప్రభా, నీ ఆత్మతో నింపి నిన్నెప్పుడు కూడా విడువక ఎడబాయకుండే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ప్రభా, ఈరోజు జరగబోయే ప్రతి ఒక్క కార్యములోను, వేసేటువంటి అడుగుల్లోనూ, మాట్లాడేటువంటి మాటలోను, ఆలోచనలు అన్నింటిలో కూడా తోడుగుండి మమ్మల్ని అందరినీ కూడా నీ భద్రమైన హస్తంతో కాచి కాపాడి మమ్మల్ని దీవించమని ఈ మనవులను మా నాథుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ.